ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం గ్రామంలో కొండ చిలువ కలకలం రేపింది. స్థానిక రైతు మద్రే వెంకట రంగారెడ్డికి చెందిన తన ట్రాక్టర్ ఇంజిన్ను పన్నెండు అడుగుల కొండ చిలువ చుట్టుకుని కనిపించింది. దీంతో హడలిపోయిన రైతు స్థానిక ప్రజలు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు కొండ చిలువను సురక్షితంగా బంధించి స్థానిక నల్లమల అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు. పాములు కనిపిస్తే వాటిని చంపకుండా అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.